Okay sir.
నా పేరు దశరథ రాములు, ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు, నెల్లూరు జిల్లా.
కొంచెం గట్టిగా.
ఈరోజు ప్రభుత్వం బదిలీలు చేపట్టి 5 మాసాలు అయినప్పటికి కూడా బదిలీలు కోరుకున్న ఉపాధ్యాయులు తీవ్ర మనోవేదన గురి అవుతున్నా కూడా ఇప్పటికి కూడా 5 మాసాల నుంచి వాళ్ళని అదే ప్లేస్లో పెట్టి వేధిస్తున్నారు. అనేక దఫాలుగా మేము జిల్లా విద్యాశాఖ కార్యాలయం వినతి పత్రాలు ఇచ్చాం. ఈరోజు కూడా మేము వాళ్ళకి న్యాయం జరగలేదు కాబట్టి మేము 17వ తేదీన జిల్లా కార్యాలయం విద్యాశాఖ కార్యాలయం ముందు ధర్నా నిరాహార దీక్ష చేయాలని చెప్పి మేము ఇచ్చేసి ఉన్నాం. కాబట్టి ఈరోజు కూడా మళ్ళీ వినతి పత్రం ఇచ్చాము. కాబట్టి అవి వాళ్ళని తక్షణమే రిలీవ్ చేయకపోతే మేము ఖచ్చితంగా 17వ తేదీ దీక్ష పెడతామని చెప్పి మేము చెప్తున్నాం.
Okay sir. Okay, done.
నా పేరు హజరత్. నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో నూతనంగా బదిలీల చట్టం అనేది ఒకదాన్ని తీసుకొని వచ్చి కర్ణాటక, తమిళనాడు, కేరళ, అదేవిధంగా దేశంలో అనేక రాష్ట్రాల్లాగానే మన రాష్ట్రంలో కూడా ఒక బదిలీల యాక్ట్ అనేది ఒకటి ఉండాలని కర్ణాటక వెళ్ళి కూడా నిపుణులు వెళ్ళి పరిశీలించి ఆంధ్ర రాష్ట్రంలో బదిలీల చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బదిలీల చట్టంలో భాగంగా నెల్లూరు జిల్లాలో బదిలీలు జరిగాయి. ఈ బదిలీలు మొత్తం పూర్తయిన తర్వాత ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు తను బదిలీ కోరుకున్నటువంటి ప్రదేశానికి తిరిగి వెళ్ళడం జరిగింది. అదే పరిస్థితుల్లో అందరూ తిరిగి వెళ్ళిన తర్వాత జిల్లాలో 384 మంది ఉపాధ్యాయులని బలవంతంగా అక్కడ టీచర్ లేరు, రిలీవర్ లేరు, మీరు రావాల్సిందే, రాని పరిస్థితుల్లో మీకు శాలరీస్ కూడా చేయమని చెప్పి డివి సత్రం మండలంలో ఒక ఉపాధ్యాయున్ని 4 నెలల పాటు జీతాలు ఇవ్వకుండా కూడా వేధించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ జిల్లాలో కొనసాగుతుంది. ఈ 384 మందిలో ఉపాధ్యాయులకి అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఉపాధ్యాయులు అరేంజ్ చేసుకొని వారిని అందరినీ రిలీవ్ చేయమని పలు దఫాలుగా ఏపీ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన DO గారిని పలు దఫాలుగా కోరినప్పటికీ కూడా ఆయన ఎలాంటి స్పందన లేదు. అడిగితే అది పై అధికారులు చేయవలసిన పరిస్థితి అంటున్నారు. ఈరోజు ఇక్కడ తెలియజేయాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎంటీఎస్ ఉపాధ్యాయులు వచ్చారు మినిమం టైం స్కేల్ కింద, వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ జరిగాయి. ట్రాన్స్ఫర్ జరిగిన తర్వాత వాళ్ళని ఎక్కడైతే బదిలీలో రిలీవర్ రాకుండా ఉన్నారో ఆ ఉపాధ్యాయులు కొన్ని చోట్లకి ఈ ఎంటీఎస్లు పంపిస్తే ఆ ఎంటీఎస్ ఉపాధ్యాయులు వెళ్ళిన చోట కూడా రెగ్యులర్ బదిలైన ఉపాధ్యాయుల్ని బయటకు పంపించకపోవడం, ఈ రోజు కూడా డివి సత్రం మండలంలో పూలతోట, కొల్లుపాడు, ఇంకా శ్రీధనమల్లి అనేటటువంటి 3 పాఠశాలల్లో ఎంటీఎస్లు ఆల్రెడీ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఎంటీఎస్ని వేరే స్కూల్లో ఉపయోగించుకొని ఈ టీచర్లని మీరు కమిషనర్ కాదు ఎవరికన్నా చెప్పుకోండి, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రిలీవ్ చేయనని చెప్పి అక్కడ డివి సత్రం ఎంఈఓ చెప్తే అతని మీద యాక్షన్ తీసుకున్న పరిస్థితి అటు డీఈఓ గూడూరు కావచ్చు, డీఈఓ నెల్లూరు కావచ్చు, డీఈఓ తిరుపతి కావచ్చు చేయనటువంటి ఒక పరిస్థితిలో ఈరోజు కొనసాగుతుంది. అదే పరిస్థితిలో ఒక ఉపాధ్యాయుడు బదిలీల చట్టం ప్రకారం ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అయితే 8 సంవత్సరాలు పనిచేయాలి, 8 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా బదిలీ కావాలి. అదే హై స్కూల్ హెచ్ఎంస్ అయితే 5 సంవత్సరాలు పనిచేసి ఖచ్చితంగా బదిలీలు వెళ్ళాలి. ఇక్కడ ఎస్జిటీలందరూ 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా వాళ్ళని బదిలీ చేయనటువంటి పరిస్థితి. అదేవిధంగా 1:1 రేషియో కింద డిఎస్సి 2025 ఉపాధ్యాయులకి వేకెన్సీ చూపించే సందర్భంలో పలు దఫాలుగా వెళ్ళి కలిసాం. ఇవి ఉన్నాయి వేకెన్సీస్, ఈ వేకెన్సీస్ని మీరు చూపించాల్సిన అవసరం ఉంది, వీటిని మీరు తాత్సారం చేసి సాచివేత ధోరణి వైఖరి ప్రదర్శించడం సరైనటువంటి అంశం కాదు. ఎంఈఓలు వాళ్ళని ఏదో పూచిక పొలలాగా వ్యవహరిస్తున్నారు అని చెప్తే, లేదు నేను యాజ్ పర్ నామ్స్ ప్రకారం పెట్టాను, నేను ఇచ్చిన మొత్తం 81 లిస్టులో కిందిలో ఉన్నటువంటి చివరి పేరు ఆ పాఠశాలలో 15 మంది పిల్లలు ఉన్నారు, అక్కడ వరకు ఇచ్చాను, దానికంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కడ కూడా నేను ఇవ్వలేదని చెప్పి DO గారు ఆ రోజు చెప్పారు. పదే పదే అడిగాం, లేదు లోపాలు జరుగున్నాయి మీరు సరిచేసుకోండి అని చెప్తే విన్నటువంటి పరిస్థితి కూడా లేదు. అయితే ఈ రోజున DEO గారు మరలా మొన్న నోటీస్ ఇచ్చాం, 17వ తారీఖు దీక్ష అని చెప్పి ఇచ్చిన తర్వాత దాన్ని నేను కమిషనర్ గారికి పంపించాను. కమిషనర్ గారు దాన్ని చూస్తున్నారు అంటున్నారు తప్ప ఎక్కడ జరిగింది? ఎగ్జాంపుల్, కలిగిరి మండలం కావలి ముక్తాపురం అనేటటువంటి గ్రామంలో 16 మంది పిల్లలుంటే యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఒక టీచర్ మాత్రమే పనిచేయాల్సి ఉంటే వీళ్ళు ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్లో ఒక పోస్టును ఫిల్ చేశారు. అదేవిధంగా డిఎస్సి 2025లో కూడా ఒక పోస్టు చూపించడం జరిగింది. అదే పరిస్థితుల్లో రాపూర్లో 4th category places చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈయన ఇంటెన్షనల్గా కొంతమంది వీళ్ళందరూ కలిసి కొమ్మక్కయ్యి 384 ఇంటర్ డిస్ట్రిక్ట్ చూపించిన ప్లేసుల కంటే అదనంగా కొన్ని ప్లేసులు దాచిపెట్టి ఈరోజు ఆ ప్లేసులు ఓపెన్ చేసి డిఎస్సిలో 1:1 కింద చూపడం జరిగింది. అదే పరిస్థితిలో 4 ఉన్న విద్యార్థుల పాఠశాలలు కూడా ఈరోజు ఉపాధ్యాయున్ని ఇచ్చి 10 మంది 12 మంది విద్యార్థుల చోట ఉపాధ్యాయుల్ని వేధిస్తూ గురి చేయడం జరిగింది. నిన్న ఇటీవల రిలీవర్ కానటువంటి ఉపాధ్యాయులందరూ చిన్న సమావేశం చేసి మాట్లాడితే ఆ ఆడబిడ్డల మహిళా ఉపాధ్యాయులు మాట్లాడేటువంటి బాధ వాళ్ళ కన్నీరు పర్వంతమవుతుంటే కనీసం వీళ్ళు ఆలోచించే పరిస్థితి లేరు. ఎంఈఓలు కూడా ఆలోచించే పరిస్థితి లేరు. DEO అదేమంటే కమిషనర్ ఇచ్చారు గైడ్లైన్స్, అదే అంటున్నాం. కమిషనర్ గైడ్లైన్స్ ఇస్తే, కమిషనర్ ఇస్తే కావలి ముక్తాపురం కూడా కమిషనరే పెట్టారా? నలుగురుండే వేకెన్సీని పెట్టారా? 12 ఉండే వేకెన్సీని పెట్టొద్దని చెప్పారా? 12, 10, 8, 9 ఉన్న వేకెన్సీలు ఉన్నటువంటి పాఠశాలలో ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా చూపించకుండా 4, 5, 6, 7, 8 ఉన్నటువంటి పాఠశాల వేకెన్సీని చూపించడం వెనక దీని వెనక ఆంతర్యం ఏమిటి? ఇక్కడ ఖచ్చితంగా DEO గారు ఇక్కడ దోషిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీని వెనక ఏ రకమైనటువంటి ప్రలోభాలకి గురయ్యారో ఆ విషయాలన్నీ కూడా ఎంక్వైరీలో తేలాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా మున్సిపాలిటీ ప్రమోషన్స్లో కూడా ఇదే రకంగా చెప్పినప్పటికి కూడా వినకుండా సాత్విక ధోరణి వేచించి రూల్స్కి నియమ నిబంధనలకు విరుద్ధంగా ఆ రోజు ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా కమిషనర్కి ఇచ్చాం. అదే మనం మాట్లాడితే లోకల్గా ఉండే రాజకీయ నాయకులు మొత్తం నాకు అందరూ అనుకూలంగా ఉన్నారు, మీరు ఏమి చేసినప్పటికి కూడా నాకేమీ కాదు, అందరూ లక్షణంగా రాజకీయ నాయకులు అందరూ నాకు వారి యొక్క ఆశీర్వాదం నాకుందనేటువంటి ఒక విపరీతమైన వింత పొగడులతో ఇక్కడ DEO గారు పోతున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, తక్షణమే బేషరతుగా కేవలం 160 మంది మాత్రమే ఈరోజు ఉన్నారు. డిఎస్సి ద్వారా వెళ్ళిన వాళ్ళు, ఎంటీఎస్ ద్వారా వెళ్ళిన వాళ్ళు, ఇంటర్ డిస్ట్రిక్ట్ ద్వారా వెళ్ళిన వారు కాకుండా 150 నుంచి 170 మంది ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ 16వ తారీఖు రాత్రి నాటికి కానీ రిలీవ్ చేయని పక్షంలో 17వ తారీఖు ఉదయాన్నే మేము ఖచ్చితంగా 8-9 గంటలకల్లా దీక్షా శిబిరం దగ్గర DEO కార్యాలయం ముందు కూర్చోవడం జరుగుతుంది. కూర్చున్న తర్వాత పరిస్థితులకి, పరిణామాలకి, దాని తర్వాత వచ్చేటటువంటి దుష్పరిణామాలకు అన్నిటికీ కూడా DEO Nellore వారు బాధ్యత వహించాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు ఏం చేశారు?
ఈరోజు కూడా వచ్చి ఆయన DEO గారిని కలిసి వినతిపత్రం ఇచ్చేటప్పుడు కూడా మీరు చేసింది పొరపాటు, ఇలా చేసి ఉండకూడదంటే ఇప్పటికి కూడా మేము చేసింది రైట్ అంటున్నారు. As per the norms which was issued by the Commission Director of School Education, I followed the norms, I never knows anything about that అంటున్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, వేకెన్సీస్ మీరు పంపిస్తే కమిషనర్ ఇచ్చాడా, కమిషనర్ పెడితే మీరు ఇచ్చారా? ఏం జరుగుతుంది ఇక్కడ? కార్యాలయంలో ఫైల్కి తెలియకుండా మీరు ఇక్కడ ఐటీసీలు కూర్చొని మీరు చేస్తున్నటువంటి రాజకీయాల కింద ఇక్కడ ఉపాధ్యాయుల్ని నలగదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నరక యాతన పడుతున్నారు ఉపాధ్యాయులు. కాబట్టి ఎలాంటి భేషజాలకు పోకుండా తప్పనిసరిగా తక్షణమే వాళ్ళు రిలీవ్ చేయకుంటే మాత్రం జరగబోయేటటువంటి విపరీత పరిణామాలకన్నిటికీ కూడా DEO బాధ్యత వహించాల్సిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాం.